హలో ఏపీ, గట్టిగా hello A P, hello A P, hello A P. ఇప్పుడు ఇక్కడ సీఎం రమేష్, సీఎం రమేష్కి ఒక చరిత్ర ఉంది. పన్నెండు సంవత్సరాలు రాజ్యసభ మెంబర్గా పనిచేశాడు. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు ఎంపీగా, ఢిల్లీలో వీధులు కూడా తెలియవు, భాష కూడా రాదు. ఢిల్లీకి పోయి ఎదురెదుకుంటూ ఐదేళ్లు గడిచిపోతుంది. రమేష్ని గెలిపించండి, ఢిల్లీ తెలిసిన వ్యక్తి, పూర్తిగా మా అండ ఉంది, ఇండ పెట్టుబడులు వస్తాయి. ఏదైతే ఒకటి కాదు, నాలెడ్జ్ ఉంది, పరిచయాలున్నాయి, చొచ్చుకుపోయే చొరవ ఉంది. ఇవన్నీ పెట్టుకొని మీకేదైనా సమస్య వస్తే నేరుగా నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళి మీ సమస్య పరిష్కారం చేసే చొరవ ఉండే నాయకుడు. ఏం తమ్ముళ్ళు, సిద్ధమా మీరు? గెలుస్తాడు, కానీ మెజారిటీ అతి పెద్ద మెజారిటీతో గెలిపిస్తారా లేదా? రెండోది, ఇక్కడనే గీత గారు అరకు పార్లమెంట్ అభ్యర్థి, ఇప్పటికే ఒకసారి పార్లమెంట్ మెంబర్గా పనిచేశారు, అనుభవం ఉంది, అందరితో పరిచయాలున్నాయి, చొరవ ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆ రోజు నేను అరకు కాఫీ బ్రాండ్ కూడా ప్రపంచం మొత్తం తీసుకెళ్ళాం. అక్కడ వనరులున్నాయి, సమస్యలున్నాయి. సమస్యలు పరిష్కరించి వనరులు సమీకరించి గిరిజనులు పైకి తీసుకొచ్చే సత్తా మన గీత గారికి ఉంది. ఆవిడ్ని గట్టిగా ఆశీర్వదించండి, గెలుస్తున్నారు, నాకు అనుమానం లేదు. ఇలాంటి వ్యక్తులు వస్తే ఆ ప్రాంత అభివృద్ధి సాధ్యం, అది వారి ద్వారా చేపిస్తాం. అటు కేంద్రం ఇటు తెలుగుదేశం భరోసా ఇస్తున్నాం, కూటమి భరోసా పక్కన పవన్ కళ్యాణ్ గారు, అందరం కూడా భరోసా ఇచ్చి గీతాన్ని గెలిపించి తద్వారా ఆ ప్రాంత అభివృద్ధి చేస్తామని మీకు హామీ ఇస్తున్నా. భరత్, ఇక్కడే విశాఖపట్నం మూర్తి గారు, ఆయన కూడా బాధితుడే, గీతం యూనివర్సిటీ చైర్మన్ ఆయన.
శని శుక్రవారం వస్తే ఆయన గీతం యూనివర్సిటీకి ప్రొక్లైన్స్ పోతాయి. గోడలు పగలగొట్టారు. మీరేమైనా పగలగొట్టండి, నేను మాత్రం ఏమాత్రం రాజీ పడనని ముందుకు దూసుకెళ్లిన వ్యక్తి భరత్ గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఎవడైనా బుద్ధుండేవాడు, గీతం యూనివర్సిటీ అటానమస్ బాడీ, ఇక్కడ క్యాంపస్ ఉంది, హైదరాబాద్లో క్యాంపస్ ఉంది, బెంగళూరులో క్యాంపస్ ఉంది. ఇది లాభాల కోసరం కాదు, సేవ కోసరం పెట్టిన నో లాస్ నో ప్రాఫిట్. దీన్ని కూల్చేయాలని ప్రయత్నం చేశాడు ఈ సైకో జగన్. దాన్ని నిలబెట్టాడు భరత్. ఇతన్ని అభినందిస్తున్నా. ఇప్పుడు మీ ఆశీస్సుల కోసం వచ్చాడు. అందరూ కూడా భరత్ కోటేసి గెలిపించమని, ఎన్డీఏ అభ్యర్థిని గెలిపించమని, సైకిల్ గుర్తు కోటేయమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. అదే మాదిరిగా పక్కనే అప్పలనాయుడు, సాధారణ కార్యకర్త. నేను ఒకటే ఆలోచించాను, విజయనగరం సీట్ ఎవరికి ఇవ్వాలంటే ఈ అవినీతి బొత్సాయి లాంటి వాళ్ళు ఉంటే కాదు, హుషారైన కుర్రాడు అప్పలనాయుడికి ఇవ్వాలని ఒక కార్యకర్తకు ఎంపీ సీట్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు దూసుకెళ్తున్నాడు, గెలుపు ఖాయం. ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఇంకా ఎమ్మెల్యేలు అందరూ ఇక్కడే ఉన్నారు. నేను ఒక్కొక్కరిని ఇంట్రడ్యూస్ చేస్తా. ఈశ్వరరావు గారు, ఎచ్చెర్ల నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి, కమలం పువ్వు గుర్తు. ఏం తమ్ముళ్ళు మర్చిపోతారా అని అడుగుతున్నా. ఒక చరిత్ర ఉండే వ్యక్తి, పార్టీకి అంకితంగా పనిచేసిన వ్యక్తి ఈశ్వరరావుని గెలిపించడం మనందరి బాధ్యత. గెలిపించాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా. ఇక్కడే గంటా శ్రీనివాసరావు, భీమిలి, రాజకీయాల్లో అనుభవం ఉండే వ్యక్తి, చొరవ ఉండే వ్యక్తి, తప్పకుండా గెలిపించి మీరందరూ ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ, భీములు ఎప్పుడు కూడా కంచు కోట, గెలుపు ఖాయం. గట్టిగా పనిచేసి ఆయనకు అఖండ మెజార్టీ సాధించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నా. ఇక్కడే పెందుర్తి రమేష్, జనసేన అభ్యర్థి, గాజు గ్లాసు గుర్తు. ఏం తమ్ముళ్ళు, ఎవరికైనా అనుమానం ఉందా? మెజారిటీ, పెద్ద మెజారిటీ రావాలి. సిద్ధమవునా కాదా? మంచి మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నా. ఎలా మంచిలి విజయ్ కుమార్ చురుకైన వాడు, యువకుడు, గెలిపిస్తే దూసుకెళ్తాడు. అటు పవన్ కళ్యాణ్, ఇటు నా అండదండలు కూడా ఉంటాయి. పూర్తిగా సహకరిస్తాం, గట్టిగా గెలిపిస్తామని చప్పట్లు కొట్టి హర్షాన్ని, ఆమోదాన్ని తెలియజేయండి. మిత్రుడు విజయ్ కుమార్ రాజు గారు, సారీ కృష్ణ విష్ణుకుమార్ రాజు గారు అసెంబ్లీలో చూశా. ఐదేళ్లు మిత్రపక్షంలో ఉన్న ప్రజా సమస్యల పైన చాలా స్పష్టంగా మాట్లాడే వ్యక్తి, సిద్ధాంతపరంగా కట్టుబడిన వ్యక్తి. ఎవరైనా నేను అభిమానిస్తున్నానంటే అతి కొద్ది మందిలో విష్ణుకుమార్ రాజు గారు ఒకరని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. నార్త్ నుంచి పోటీ చేస్తున్నాడు, ఏమాత్రం అనుమానం లేదు. కూటమికి విశాఖపట్నం కంచు కోట. అయితే మెజారిటీ, మంచి మెజారిటీతో విష్ణుకుమార్ రాజు గారు గెలిపించండి. అటు కేంద్రం ఇటు కూటమి పూర్తిగా అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇకపోతే నిఖర్సైన నాయకుడు, పార్టీ పెట్టినప్పటి నుంచి ఒక సైనికుడిగా పనిచేసే వ్యక్తి, అరుదైన నాయకత్వం, అనునిత్యం సైకో వేధించినా ఏం చేస్తావు పీక్కోమని చెప్పిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఆదరించాలా లేదా? గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి.
నా అనుభవం ఆయనతో నలభై రెండేళ్ళు. ఎక్కడ కూడా లాయల్టీలో ప్రాణం పోతా ఉన్నా క్వశ్చనే లేదు, రాజీ పడను. తెలుగుదేశం జెండా పట్టుకొని పుట్టా, నా శరీరం అంతా పసుపు రక్తం ఉంది, చనిపోయే వరకు ఇట్లే బ్రతుకుతానని చెప్పిన వ్యక్తి అయ్యన్న పాత్రుడు. ఏం తమ్ముళ్ళు, ఒక మాటలో చెప్పాలంటే కష్టకాలంలో ఒక పెద్ద దిక్కైన మాకు ఇక్కడ అన్ని కష్టాలు వస్తాయి కాబట్టి మంచి మెజారిటీతో గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. సత్యనారాయణమూర్తి ఒక సీనియర్ నాయకుడు, ఆయన కాన్స్టిట్యున్సీ పొత్తుల ధర్మంలో రమేష్కి అక్కడ ఇవ్వాల్సి వచ్చింది. తర్జన భర్జన పడ్డాం. అయితే ఒకటే ఆలోచించాం, అటు పవన్ కళ్యాణ్ గారు కానీ నేను కానీ ఆలోచించిన తర్వాత, ఎందుకంటే ఆయన సేవలు అవసరం, నిస్వార్థంగా పనిచేసే వ్యక్తి, ఇన్నేళ్లు రాజకీయం చేసినా ఇప్పుడు కూడా సాదా సీదాగా సింపుల్గా ఉండే వ్యక్తి. ఎన్ని మొన్న చూశారు రోజా ఎన్ని డ్రామాలు ఆడిందో, ఎక్కడన్నా తొనికాడా తమ్ముళ్ళు అని అడుగుతున్నా, ఎన్ని కేసులు పెట్టినా పెట్టుకోమని చెప్పిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని మళ్ళీ ఈ ఉత్తరాంధ్రకు సేవలు అందించాలి. ఒకవేళ పెందుర్తి కాకపోయినా పక్క నుండే నియోజకవర్గం మాడుగుల్లో ఇవ్వాలని నిర్ణయించాం. మాడుగుల్లో సత్యనారాయణమూర్తి గారు పోటీ చేస్తున్నారు. ఆయన అవసరం ఉంది, పెద్ద మెజారిటీతో గెలిపిస్తామని అందరూ కూడా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాలి. రాజు సత్యనారాయణ చోడవరం తెలుసు, అంత డల్ అయిపోయావు. చోడవరం ఆయనకు కులం లేదు కానీ గుణం ఉంది, నీతి ఉంది, ప్రజలకు సేవ చేయాలని ఆలోచన ఉంది. అందుకే అక్కడ ఎమ్మెల్యేగా పెట్టాం. అలాంటి వ్యక్తిని అఖండ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నా. మా అనిత తెలుగుదేశం ఆడబిడ్డ, రాజీ లేని పోరాటం చేసే వ్యక్తి. సైకో పార్టీ ఇబ్బందులు పెట్టారు. ఒకే మాట, మీరేమి చేసినా నేను భయపడనని చెప్పి దూసుకెళ్తున్న వ్యక్తి మన అనిత. రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలుగా, అదే మాదిరిగా పాలిట్ బ్యూరో మెంబర్గా పార్టీకి ఎనలేని సేవలు చేశారు. నాకు అనుమానమే లేదు, పాయకారావుపేట తెలుగుదేశం పార్టీకి కూటమికి కంచు కోట. గెలిపించాల్సిందిగా అందరినీ కోరుతున్నా. ఇకపోతే సీనియర్ నాయకుడు, ఉత్తరాంధ్రకు సేవ చేసిన వ్యక్తి, నేను భయపడ్డా ఎక్కడన్నా రిటైర్ అయిపోతున్నాడేమో అని. సరైన సమయంలో సరైన నిర్ణయం, ఆ నిర్ణయం జనసేనలో చేరడం. స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థి, అనకాపల్లి అభ్యర్థి, గ్లాసు గుర్తు కూటమి అభ్యర్థి. ఏం తమ్ముళ్ళు సిద్ధమా? ఆయన గెలిపించకపోతే ఎవరిని గెలిపిస్తారని అడుగుతున్నా. సీజన్డ్ పాలిటీషియన్ కూడా సమయస్ఫూర్తి ఉంటుంది, ఎక్కడా ఎక్కువ మాట్లాడడు, ఒక పెద్ద మనిషి. అలాంటి వ్యక్తిని గెలిపించాల్సిందిగా మనస్ఫూర్తి కోరుతున్నా.
Thank you sir.
తమ్ముళ్ళు,
మీరు ఉత్తరాంధ్ర శ్రీకాంత్ చేసిరా.
గణబాబు, విశాఖపట్నం వెస్ట్. ఏం తమ్ముళ్ళు, వాళ్ళ తండ్రి పీరియడ్ నుంచి పార్టీకి ఎనలేని సేవలు అందించిన కుటుంబం అది. ఎప్పుడు కూడా సింపుల్గా ఉంటాడు, కానీ థింకింగ్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. కాన్స్టిట్యున్సీ నర్చరింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను ఒకటి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, వెస్ట్లో గణబాబుని మంచి మెజార్టీతో గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయండి. లాస్ట్కి వచ్చే కొందకి రామకృష్ణ బాబు, ప్రజాసేవకుడు, ప్రజల మనిషి, ఎక్కడ ఇబ్బంది వచ్చినా పరిగెత్తా వెళ్ళిపోతూ ఉంటాడు. అలాంటి నీతి నిజాయితీకి మారు పేరు, సిన్సియర్ వర్కర్. రెండు సార్లు అయ్యాడు, మూడు సార్లు, మూడు అయిపోయినాయి, నేనే మర్చిపోయా. నాలుగోసారి గెలవబోతున్నాడు. ఆయన్ని గెలిపించకపోతే ప్రజాసేవకి అర్థమేం లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి వ్యక్తి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. పెద్ద మెజారిటీ మీరు ఇచ్చే బహుమానం పెద్ద మెజారిటీతో గెలిపించడం, అదే మాకు కూడా పెద్ద టానిక్. సేవకు ఎప్పుడు కూడా గుర్తింపు ఉండాలి, అది చేయమని కోరుతున్నాం. ఇప్పుడు నేను చెప్పాను, ఇక్కడ బీజేపీ ఉంది, జనసేన ఉంది, తెలుగుదేశం ఉంది. ఇక్కడుండే కార్యకర్తలనే కాదు, మూడు పార్టీల కార్యకర్తల్ని, నాయకుల్ని, అదే మాదిరిగా పవన్ కళ్యాణ్ అభిమానించే కార్యకర్తల్ని.